Hi hello welcome to my channel. ఇవాల్టి వీడియో ఎంతో హెల్దీ అండ్ టేస్టీ పాలకూర వెల్లుల్లి ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒకసారి ఇలా అన్నంలో కలుపుకుని తిన్నారు అంటే ఇంక ఎప్పుడు ఇలానే చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక అర టీ స్పూన్ శనగపప్పుని, అర టీ స్పూన్ మినపప్పుని, పావు టీ స్పూన్ ఆవాలని, అర టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. పప్పులన్నీ ఎర్రగా fry అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో fry చేసుకోండి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్ని, 2 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలానే ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఆనియన్స్ ఎక్కువ fry చేయకుండా జస్ట్ ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు fry చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం బాగా కడుక్కున్న ఒక కట్ట పాలకూరని ఇలా చిన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే పాలకూర కడాయి నిండుగా ఉంది కదా, కానీ కొంచెం సేపు ఉడికితే ఆకు కిందకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఒకసారి మొత్తాన్ని కలుపుకోండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపుని, అర టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ని మాత్రం చూసుకుని యాడ్ చేసుకోండి, పాలకూరలో ఎక్కువ సాల్ట్ పట్టదు. పాలకూర నుంచి వచ్చే నీరు మొత్తం పోయే వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మూత పెట్టకుండా కుక్ చేసుకోండి. పాలకూర ఉడికేలోపు మనం వెల్లుల్లి కారం రెడీ చేసుకుందాం. మిక్సర్ జార్లో ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోండి. అలానే చిన్న ముక్క ఎండు కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇంకా ఒక రెమ్మ కరివేపాకుని, ఒక టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. మూత పెట్టి ఫైన్గా ముద్దలా కానీ పౌడర్లా కానీ గ్రైండ్ చేసుకోండి. ఈలోపు పాలకూర కూడా fry అయిపోయింది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కారం ముద్దని యాడ్ చేసుకోండి. ఒకసారి మొత్తాన్ని కలుపుకొని ఒక 5 నిమిషాలు fry చేసుకొని మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. చాలా మందికి పాలకూర వాసన నచ్చదు. అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టారంటే అసలు ఏ ఆకుతో అన్నం తింటున్నారో కూడా తెలియకుండా తినేస్తారు. అంత బాగుంటుంది టేస్ట్ అండ్ వాసన కూడా అసలు ఏమీ రాదు. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.